ఈరోజు మనం కుక్క ఎముక కథ చెప్పుకుందాము. ఒక పట్టణంలో ఒక కుక్క ఉంది. అది ఒక బచ్చర్ షాప్ దగ్గరికి వెళ్ళి ఒక పెద్ద ఎముకను దొంగిలించింది. చాలా సంతోషంగా ఆ ఎముకను నోట్లో పట్టుకుని నది దగ్గరకు వెళ్ళింది. నది పైన వంతెన మీద నడుస్తూ ఉండగా నీటిలో దాని ప్రతిబింబం కనిపించింది. కుక్కకు అది ఇంకో కుక్క అనిపించింది. అది కూడా ఎముక పట్టుకుని ఉంది. అప్పుడు ఈ కుక్క ఏం ఆలోచించిందంటే, దాని దగ్గర ఉన్న ఎముక నాకు దొరికితే నేను రెండు ఎముకలు తింటాను అని అనుకుంది. అలా అనుకొని ఆ మరో కుక్కపై మొరగడానికి నోరు తెరిచింది. కానీ నోరు తెరవగానే తన నోట్లో ఉన్న ఎముక నీటిలో పడిపోయింది. చివరకు ఈ కుక్కకు ఏమి ఏ ముక్క లేకుండా అయిపోయింది. ఇంకా ఈ కుక్క సాడ్గా వెళ్ళిపోయిందనమాట. మోరల్ ఏంటంటే, అహంకారం, లోభం చివరకు నష్టమే తెస్తాయి. మన దగ్గర ఉన్నదానితో సంతృప్తిగా ఉండాలి.
నచ్చితే ఒక లైక్ చేయండి ప్లీజ్.